అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 300. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 895. ఏకాంత మిరవు గన్గొని లోకాంతము చేరబోయి లోబయలగునా పాకంబు బూని మించిన నీ కింపగు చిత్పరంబు నెలవగు వేమా. తాత్పర్యం: మర్మజ్ఞానము సూక్ష్మాంశ పరిశీలన చేయగల సమర్థుడు చిదానంద స్వరూపుడగును. వేమన పద్యాలు 896. ఏకాంతమిరవు గన్గొను శ్రీకాంతుని బ్రహ్మమయుని జిన్మయు బర్ణిన్ సాకార రూపు సాక్షి నిజాకారమే పరమపది యారయ వేమా. తాత్పర్యము: ఏది పరమపదమన్నచో విష్ణుమూర్తి ధ్యానమే అన్నిటికీ మూలం. వేమన పద్యాలు 897. ఏకో బ్రహ్మ మనంగా వైకల్పితమైన జగము వారలకెల్లన్ సాకారత్వములుడిగిన శోకము మోహంబు లేదు శుభమగు వేమా. తాత్పర్యము: ఏకో బ్రహ్మ, పరబ్రహ్మమొక్కటే అని తలచిన వానికి ఏ దిగులు ఉండదు, ఏ మోహము ఉండదు, అన్నింటా శుభమే కలుగును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.